psoriasis అనేది చాలా మొండి చర్మ వ్యాధి. దీన్ని మనం సైకోసొమాటిక్ డిజార్డర్ అంటాం. అంటే మనసుకు శరీరానికి సంబంధించింది. కొన్నేమో మనసుకు సంబంధించినవి ఉంటాయి, కొన్నేమో శారీరక కారణాలు ఉంటాయి. psoriasis ఏమో రెండు కారణాల వల్ల వస్తుంది. అయితే అసలు psoriasis లో ఏం జరుగుతుంది అంటే, ఈ చర్మం పైన చేప పొలుసులాగా ఎక్కువగా ఊడిపోవటం జరుగుతుంది. జనరల్గా మన చర్మంలో ఏడు పొరలు ఉంటాయి. కింది పొర నుంచి కొత్త కణాలు ఉత్పత్తి అయి పై పొరకు పైకి వస్తుంటాయి. కింది ఏడవ పొరలో మనకు ఇరవై ఆరు నుంచి ముప్పై రోజుల కొత్త కణాలు ఉత్పత్తి కావటానికి బదులు నాలుగు నుంచి ఐదు రోజుల్లోనే కొత్త కణాలు ఉత్పత్తి అవుతుంటాయి. ఈ ఎక్కువగా ఉత్పత్తి అయినటువంటి కణాలు పై పొరకు రావటం జరుగుతుంది. ఆల్రెడీ పై పొరలో పాత కణాలు ఉంటాయి. ఇవి వచ్చి దా వాటిపైన ఫోర్స్ చేయటం వల్ల ఆ ఒత్తిడికి పై పొర అనేది చర్మం చేప పొలుసులాగా ఊడిపోవటం జరుగుతుంది. ఇది మెయిన్ psoriasis యొక్క పెథాలజీ. ఏంటంటే కణాలు ఎక్కువగా విభజన చెందటం.